హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome to iDream. ఒకప్పటి కాలంలో మేనరిక పెళ్ళిళ్ళు అన్నవి చాలా చూసాం. అప్పట్లో లేని ప్రాబ్లమ్స్ ఈ మధ్య కాలంలో కొత్తగా వినిపిస్తున్నాయి. ఏంటంటే మేనరికంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే పుట్టే పిల్లల మీద ఎఫెక్ట్ ఉంటుంది అనేసి అంటూ ఉన్నారు. అది వాస్తవమా? అయితే దానికి సొల్యూషన్ ఏమైనా ఉందా? దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ Dr. SRAVANTHI GADHIRAJU గారు. వారితో మాట్లాడి నమస్తే అండి. మేడం, ఇంట్రోలోనే మీకు అర్థమై ఉంటుంది, మన తాతల ముత్తాతల కాలంలో ఎక్కువగా మేనరిక సంబంధాలే చేసుకునే వాళ్ళు. అప్పుడు పుట్టిన పిల్లలు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏదన్నా పిల్లలకి ప్రాబ్లం అని అంటే మీది మేనరికమా అని అడిగేస్తూ ఉన్నారు. నిజంగా మేనరికంలో పెళ్ళిళ్ళు అన్నవి అంత హెల్తీ కాదంటారా పుట్టే బేబీస్కి?
కానే కాదు.
కాదు.
కానే కాదు. అసలు మేనరికంలో పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకునేవాళ్ళు?
హ్మ్.
నాకు తెలిసి నేను అడిగేదాన్ని.
హ్మ్.
నేను ఇప్పుడు మా మదర్ని కానీ మా అమ్మమ్మ వాళ్ళని ఎందుకు ఇట్లా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్లో చేసుకుంటున్నారంటే దీంట్లో రెండు విషయాలు.
హ్మ్.
ఒకటి తెలిసిన వాళ్ళు అంటే మన దగ్గరే ఉంటుంది, అతను తెలిసిన అతనే, ఎలా పే అంటే వాళ్ళ బుద్ధులు అవన్నీ తెలుసు.
హ్మ్. మన పిల్ల మన దగ్గరే ఉంటుంది, మన కళ్ళ ముందు ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఇంకోటి మన ఆస్తులన్నీ మన దగ్గరే ఉంటాయి, బయట వాళ్ళకి పోవు, మనకు మనకే ఉంటాయి అనేది విన్నా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మేనరికంలో ఇప్పుడు కాదు, పాతకాలంలో కూడా మేనరికం పెళ్ళిళ్ళల్లో చూస్తే పిల్లలకి మాటలు లేని వాళ్ళు, అంటే మూగ చెమిటి ఉండడం, చిన్న చిన్న జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండడం, అంటే మెంటల్లీ రిటార్డెడ్ ఉండడం, ఇలాంటివి చూసాం.
హ్మ్. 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 అవునా?
బట్ ఈ కాలంలో ఎక్కువ అవుతున్నాయి అనేది ఎందుకు అనంటే జెనెటిక్ ఏదైతే జీన్ ఉందో అది మల్టిప్లై అవుతూ ఉంటుంది ఒకే ఫ్యామిలీలో.
హ్మ్. హ్మ్.
ఏదన్నా కూడా వాడితే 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 ఏమవుతుంది, చీరైనా ఏదన్నా చిరగాల్సిందే.
హ్మ్. అవును.
ఎందుకంటే దానిలో అంత స్ట్రాంగ్ ఉండదు కదా జెనెటిక్స్.
హ్మ్. హ్మ్.
అందుకనే వేరే మతాలు వేరే కులాల్ని కూడా ఎంటర్టైన్ చేసేస్తారు. ఎందుకు? స్ట్రాంగ్ ఉంటాయి జెనెటిక్స్, టోటల్గా వేరే వేరేవి.
హ్మ్.
మన దాంట్లోని అదే బ్లడ్ అదే బ్లడ్ అదే బ్లడ్ ఉంటే మల్టిప్లికేషన్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
సో జెనెటికల్గా బేబీస్ ఫిజికల్ కాదు, main it's affect the mental health.
హుహు.
అందుకనే జెనెటికల్ డిజార్డర్స్ అని కొన్ని వస్తున్నాయి కాబట్టే మీరు చూస్తే గ్రహణం మొరి నుంచి కొంతమంది కాలు లేకపోవడం, అవిటితనం ఉండడము, చాలా రకాలు ఏవేవో ఉంటాయి జెనెటికల్గా.
హ్మ్. హ్మ్. ఆటిజం లాగా. హ్మ్. హ్మ్.
కాన్సాంగ్విటీ అంటాం ఇంగ్లీష్లో.
హ్మ్.
కాన్సాంగ్విటీ అంటే మేనరికం అని. అస్సలు చేసుకోకూడదు.
హ్మ్.
ఒకవేళ చేసుకోవాలనుకుంటే, లేదు మాకు చేసుకోవాలని మా అత్త కొడుకు నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నాను అంటే వాళ్ళకి మేము స్పెషల్గా జెనెటిక్ కౌన్సిలింగ్ అని చేస్తాం, ముందే చెప్పేస్తాం.
హ్మ్. హ్మ్.
సో అబ్బాయికి జెనెటిక్ స్టడీ ఉంటుంది, అమ్మాయికి జెనెటిక్ స్టడీ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో మేజర్గా ఏమైనా ఉన్నాయా బయటకు వస్తాయి, బట్ మైనర్వి కనుక్కోలేం.
హ్మ్. ఓకే.
మైక్రో డిలిషన్స్ అని అంటాం వాటిల్ని.
హ్మ్.
ఎంత టెస్టులు చేసినా ఒక మూల ఎక్కడో మనం మిస్ అవుతాం. So వాటికి ఎవ్వడు బాధ్యత కాదు.
okay.
ఓన్లీ థింగ్ మేజర్ వాటిని కనుక్కోవచ్చు.
హ్మ్.
సో ముందే వాళ్ళ ఫ్యామిలీ ఎంతోమంది వస్తారు నా దగ్గరికి, పెళ్ళి కాకముందు వస్తారు, పెళ్ళి అయిన తర్వాత వస్తారు.
హ్మ్.
కొంతమంది ఫస్ట్ సెకండ్ బేబీస్ ప్రాబ్లమాటిక్గా పుట్టడము, రిపీటెడ్గా అబార్షన్ అవ్వడం, అంటే వీళ్ళల్లో అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
జెన్ జీన్స్ గట్టిగా ఉండవు కదా.
హ్మ్.
సో రెండో నెలలో మూడో నెలలో పోవడము, లేదు ఐదో నెలలో ఆరో నెలలో పోవడము, కొంతమంది పుట్టేటప్పుడే రకరకాల ప్రాబ్లమ్స్తో పుట్టడము.
హ్మ్. హ్మ్.
సో త్రీ కేటగిరీస్ వస్తారు. పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్లి ఇమీడియట్ చేసుకున్న వాళ్ళు, పెళ్ళి అయిన తర్వాత కొంతమంది పిల్లల డిఫెక్ట్లు ఉండేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా జెనెటిక్ కౌన్సిలింగ్ అంటే జెనెటికల్ స్టడీ, క్యారియోటైపింగ్ అని ఉంటుంది, అది చేయించాలి.
హ్మ్. హ్మ్. అది చెప్తుంటారు కొంతమంది ఏంటనంటే పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే ముందు నుంచినే ఇలా మేనరికం చేసుకున్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, కొన్ని రకాల టెస్ట్లు జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి. అలా తీసుకుంటే మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒకటి మిస్ అవుతుంది అనేసి, అది ఇలాంటి టెస్ట్లు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా అది క్యారీ అవుతుంది అంటారా?
నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మనం కనుక్కోగలం.
ఓకే.
ఆ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎవ్వరు ఇవ్వలేరు.
హ్మ్.
సో అది మేనరికంలో ఉండేవే.
హ్మ్.
ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అంటాం. అంటే కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీ రాకముందే మీకు కౌన్సిలింగ్ అవసరం.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఇట్లా మాటల రూపంలో ఇది ఇదండి మీ పాసిబిలిటీస్ అనడము, లేదు టెస్ట్లు చేయడము, ఏదో ఒకటైతే కంపల్సరీ.
హ్మ్.
మేనరికంలో మళ్ళీ గ్రేడ్స్ ఉంటాయి, గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అంటే మరీ దగ్గర దగ్గర వాళ్ళు, అంటే జస్ట్ మేనత్త మేనమామ కొడుకు అలా కాకుండా కజిన్స్ వాళ్ళ కొడుకులు ఇలా, అంటే దాంట్లో grade one grade two grade three అలా.
హుహు. హ్మ్. హ్మ్.
సో
మరి మేనత్త అన్నప్పుడు కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుంది.
చాలా హై రిస్క్ అనమాట.
హ్మ్.
అందులో కూడా ఫస్ట్ బేబీ బ్యాడ్ అనుకోండి, సెకండ్ బేబీకి ఇంకా ఎక్కువ, అట్లా అది ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
రిస్క్ గ్రూప్ ఎక్కువైపోతూ ఉంటుంది.
ఏంటి మేడం మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు లేదు నేను మేనరికంలోనే చేసుకోవాలి, మీరు అన్నట్లు ఇష్టపడ్డాను అనేసి చేసుకుంటారు. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఏంటి మరి వాళ్ళ సొల్యూషన్? అలా బేబీ హెల్తీగా ఉండాలి అంటే
ఒకటి ఆ, ఒకటి మహేశ్వరి, యాక్సెప్టెన్స్. ఎస్, నేను ప్రిపేర్ అయి ఉండాలి.
ఏదైనా
ఎలా ప్రిపేర్ అయి ఉండాలి? సరే ఇలాగ వస్తే నాకు అర్థమైంది కదా, సో టైం టు టైం టెస్టులు చేయించుకుంటాను, బ్లడ్ టెస్టులు చేయించుకుంటాను, స్కానింగ్లు చేయించుకుంటాను.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు బేబీలో మదర్లో చుట్టూ బేబీ మధ్యలో వాటర్ ఉందనుకున్నాం కదా, అమ్నియోటిక్ ఫ్లూయిడ్, ఆ వాటర్ని తీసి టెస్ట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, బేబీకి ఏమన్నా ఈ కొత్త ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయా అని.
ఓకే. ఎఫెక్ట్ ఉందా అని. హ్మ్.
సో అలాంటివి. ఇంకొక లేదు మేమే చేసుకోవాలనుకున్నప్పుడు అట్లీస్ట్ ఆ కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక డిఫెక్ట్ బేబీ మదర్ ఫాదర్కి ఎంత ప్రాబ్లమో ఆ బేబీ కూడా ప్రాబ్లమే కదా, వాళ్ళు కూడా సఫర్ అవ్వాలి, ఏ సఫర్ అవ్వాలి.
అంతే. హ్మ్. వాళ్ళు లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాలి. హ్మ్.
మనకి కంప్లీట్ హెల్దీ బేబీ కావాలని ప్రతి పేరెంట్ కోరుకుంటారు.
అవును. హ్మ్.
దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకున్నాము, ఇష్టపడ్డాము, ఓకే. నెక్స్ట్ కూడా అంతే కమిట్మెంట్ ఉండాలి.
హ్మ్.
అంతే కమిట్మెంట్తో ఒక డాక్టర్ని నమ్మాలి, డాక్టర్ చెప్పింది వినాలి. అయినా కూడా ఎన్ని చేసినా వస్తుందండి, చిన్న చిన్నవి అనమాట. అంటే ఒక ఆరో ఏళ్ళు అలా చిన్నగా ఇక్కడ ఒకటి ప్రియారికల్ అని ఒకటి ట్యూబర్కిల్ ఏవో చిన్న చిన్నవి. అలాంటి
మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటండి?
మేజర్గా అయితే ఇవే. అసలు కాళ్ళు లేక కొంతమందికి కాళ్ళు ఉండవు, కొంతమంది కళ్ళు ఉండవు, కొంతమంది కళ్ళుండి కనిపించవు, కొంతమందికి వినిపించదు, కొంతమందికి మాటలు రావు, కొంతమంది ఫిజికల్గా పెరుగుతుంటారు కానీ మెంటల్ గ్రోత్ ఉండదు, కొంతమందికి హార్ట్ చాలా కదా, చాలా హారబుల్.
ఓహ్! హ్మ్. హ్మ్. సో, చాలా ఎఫెక్టివ్‌గా ఉంటుంది. సో, బెటర్ ఆహ్, మేనరికం సంబంధాలు అవాయిడ్ చేయడం.
Avoid avoid consanguinity no.
హ్మ్.
మేనరికం సంబంధాలు అయితే ఇప్పుడైతే అసలు వద్దనే వద్దంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ వేరే వేరే హెల్త్ ఇష్యూసే బోల్డ్ వస్తున్నాయి.
అవును.
మళ్ళీ మనం మనం వెళ్ళి కొత్తగా ఇట్లాంటి వాటిల్ని తెచ్చుకోవడం తెలిసి తెలిసి బెటర్ అవాయిడ్ అంతే.
హ్మ్.
ఎంత కష్టమైనా ఎంత ఇష్టమైనా వద్దు, మేనరికం పెళ్ళిళ్ళు అయితే వద్దు.
హ్మ్. అయితే మేడం ఇప్పుడు ఆహ్, మనం మాట్లాడుకున్నాం. ఆహ్, కొంతమంది ఎటువంటి ప్రాబ్లమ్ లేకున్నా చాలా హెల్తీ బేబీస్ ఉంటారు. మేనరికంలో చేసుకున్నా కూడా. అదెలా సాధ్యం?
అదే అంటారు వచ్చి, అదేంటది మరి మేము మా మా అదే మా అత్తగారిదో బావగారిదో ఏదో అయింది, వాళ్ళకి ఏం లేరు కదా.
ఆ!
అదృష్టం అదృష్టం నేనైతే అదృష్టం అనే అంటాను.
అంతే అంటారు. హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఆ డిఫెక్ట్ పడదు ఈ బేబీకి, ఎస్కేప్ అయ్యారు, అంతకు మించి గొప్పగా అక్కడ ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఇంకేం లేదు. గాడ్ గ్రేస్ అంతేనా?
God's grace.
హ్మ్.
అండ్ ఇంకొకటి చెప్పాలి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మేనరికం మేనరికం మల్టిప్లై అవుతుంటారు.
హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న మేనరికం, తర్వాత వాళ్ళు మేనరికం, తర్వాత వీళ్ళు ఇంకా ఘోరం, వీళ్ళ బేబీస్ అసలు ఎలా పుడతారో కూడా చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మల్టిప్లై అవుతుంటాయి అనమాట సేమ్ జెనెటిక్స్.
అవును. అవును. హ్మ్.
అంటే మధ్యలో ఎక్కడైనా బ్రేక్ అయితే పర్లా, కొంతమంది అలాగే అందరు మేనరికాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మా మదర్ వాళ్ళది మేనరికమేనండి, మా అత్తగారిది మేనరికమేనండి, అలా అంటారు కదా, వాళ్ళు ఇంకా డేంజరస్ గ్రూప్.
అదేదో వంశపారపర్యంగా అన్నట్టు. హ్మ్. ఓకే.
సో అది ఎక్కడ ఒక చోట బ్రేక్ చేయాలి, అలా చేసుకోనే వద్దు.
హ్మ్.
అదృష్టం ఉండి బేబీ మంచిగా పుడితే అది అదృష్టమే, అంతకు మించి మిర మిరకిల్ అంటాం.
హ్మ్. అవును.
అంతకు మించి మనంగా మానవ మాత్రం అంటే ఏదో సైంటిఫికలో జెనెటికల్ జెనెటిక్స్ నేనేదో జెనెటిక్స్ మార్చేస్తాను అనడానికి లేదు అసలు.
అంటే ఇప్పుడు ఆహ్, ఈ వైద్య రంగం ఎంతో అభివృద్ధి చెందింది.
అట్లా
కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చాయనేసి అంటూ ఉంటారు. అయితే ఏం చేయలేదా ఈ టెక్నాలజీ గూడా మరి?
మనము ఇప్పుడు ఏదున్నా ఎంతున్నా మనం మనుషులమే. ఇంకా పైన ఒక ఆయన ఉన్నారు, ఒక ఒక పవర్ ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్.
సో దాన్ని కూడా మనం కంట్రోల్లో తీసేసుకుంటే అసలు మనిషిని ఇంకా పట్టుకోలేం.
హ్మ్.
అందుకనే ఆయన చెక్ పెట్టాడు. నేనైతే అదే అంటాను, మీరు ఐవీఎఫ్లో ఉండి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు మమ్మల్ని వచ్చి అడుగుతారు, బాయ్ కావాలి మేము ఐవీఎఫ్ చేయించుకుంటామంటే, సో what, ఐవీఎఫ్లో కూడా బాయ్ గర్ల్ ఎవరు డిసైడ్ చేయగలరు?
హ్మ్. హ్మ్. చేయలేరు.
చేయలేం.
హ్మ్.
సో మనది ఎప్పుడు కూడా ఒక పైన ఒక చెక్ ఉంది. సో మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, మనం విచ్చలవిడిగా చేయకూడదు ఏదన్నా కానీ.
హ్మ్.
సో ఈ ఈ కంట్రోల్ ఎలా చేయగలవు?
హ్మ్.
ముందు నుంచే టెస్ట్లో, ముందు నుంచే స్కానింగ్లో, వీటి ద్వారా బయటపడు.
హ్మ్.
అంతేకాని నాకు కంప్లీట్గా హెల్దీ బేబీ కావాలి, ఏదో ఒకటి చేస్తారు, జెనెటిక్ ఇంజనీరింగ్ అని ఏవో మాటలు యూజ్ చేస్తారు. ఇంకా అంతవరకు వెళ్ళలేదు మనం, ఇంకా అంతవరకు గ్రో అయితే కాలేదు.
అదంతా ఒక trash. హ్మ్. Okay. Right. Thank you so much madam.